నమస్తే, జెడ్బీ నైన్ న్యూస్ కి స్వాగతం. బతుకమ్మ పండుగ సంబరాల్లో భాగంగా తెలంగాణ జాగృతి హెచ్ఎంఎస్ అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్లో బతుకమ్మ సంబరాలకు వెళ్తూ గోదావరిఖనిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించారు. హెచ్ఎంఎస్ నాయకులు రామగుండం తెలంగాణ జాగృతి నాయకులు కల్వకుంట్ల కవితకు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎంఎస్ నాయకులు రియాజ్ అహ్మద్, తెలంగాణ జాగృతి విద్యార్థి రాష్ట్ర నాయకులు తోట హరీష్ గౌడ్, వెంకటేష్, యువజన నాయకులు బొగ్గుల సాయి కృష్ణ, నెట్టూరి రాజు, సకినాల ప్రతాప్, నట్ట అక్షయ్, సమరం హెచ్ఎంఎస్ నాయకులు, జాగృతి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గారి నాయకత్వం, రియాజ్ గారి నాయకత్వం, జై కవితక్క, జై హెచ్ఎంఎస్ జిందాబాద్, హెచ్ఎంఎస్ జిందాబాద్, హెచ్ఎంఎస్ జిందాబాద్. నాయకత్వం జై జాగృతి, జై జాగృతి, హెచ్ఎంఎస్ హెచ్ఎంఎస్ నాయకత్వం, జై జాగృతి, జై హెచ్ఎంఎస్. జై
సింగరేణి కార్మికుల ఐక్యత, సింగరేణి కార్మికుల ఐక్యత. కవితక్క గారి
కవితక్క నాయకత్వం, కవితక్క నాయకత్వం, జై జాగృతి, జై హెచ్ఎంఎస్.
కవితక్క గారి నాయకత్వం, జై జాగృతి, జై హెచ్ఎంఎస్. రియాజ్ గారి నాయకత్వం సాధించాలి, సాధించాలి అంబేద్కర్ రాజ్యాంగాన్ని.
బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఈరోజు శ్రీరాంపూర్లో మరి హెచ్ఎంఎస్ మరియు తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి బతుకమ్మ పండుగ వేడుకలకు హాజరవ్వడానికి రావడం జరిగింది. మరి హెచ్ఎంఎస్ అయినా తెలంగాణ జాగృతి అయినా అందరం కూడా సింగరేణి కార్మికులు బాగుండాలని కోరుకునేటటువంటి వాళ్ళం. మరి సింగరేణి కార్మికుల మధ్యలో బతుకమ్మ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. నిన్ననే మనం చూసినాం, ముఖ్యమంత్రి గారు లాభాల్లో వాటాను ఎన్నడూ లేనటువంటి విధంగా చాలా ఆర్భాటంగా ఇక్కడ ఉన్నటువంటి కోల్బెల్ట్ ఎమ్మెల్యేలందరినీ తీసుకొని ఒక రాజకీయ రంగుతోని చేయడం జరిగింది.
మరి లెక్కలన్నీ కూడా తప్పు చెప్పి పోయిన సంవత్సరం అట్లే చేసిర్రు, ఈ సంవత్సరం అట్లే చేసిండ్రు. కార్మికుల నోట్లో మట్టి కొట్టేటటువంటి ప్రయత్నం ముఖ్యమంత్రి గారు చేస్తూ ఉన్నారు. సింగరేణి బొగ్గుగని బిడ్డలు చిందించేటటువంటి చెమటనే ఇవాళ మన తెలంగాణ ఇండ్లలో వెలిగేటటువంటి బల్బులు, ఫ్యాన్లు, ఏసీలు. మరి ఆ విషయాన్ని పక్కకు పెట్టి, మానవీయ కోణాన్ని పక్కన పెట్టి శ్రమ దోపిడీకి పాల్పడుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తప్పకుండా ప్రజలు తిరస్కరించే రోజు దగ్గరలోనే ఉంది. మరి మళ్ళొకసారి నేను ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నా, లోకల్గా క్షేత్రస్థాయిలో చేయాల్సినటువంటి ఇవ్వాల్సినటువంటి అపాయింట్మెంట్లు కూడా మీరు సీఎం స్థాయిలో ఇస్తున్నారు. అదేవిధంగా లాభాల్లో వాటా అనేటటువంటిది కార్మికుల హక్కు, మీరేదో భిక్షమేస్తలేరు మాకు. దానికి కూడా రాజకీయ రంగు పులిమి నిన్న మీరు చేసినటువంటి ప్రకటన సింగరేణి కోల్బెల్ట్ ఏరియాలో ఎవరు కూడా దాన్ని పాజిటివ్గా స్వీకరిస్తలేరు. మీరు మీ ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి గారిని కోరేది ఒకటే, మీరు బొగ్గుగని కార్మికుల కష్టాలను తెలుసుకోండి, వారికి సంబంధించిన అంశాలన్నింటిలో పాజిటివ్గా స్పందించండి. దానికి రాజకీయ రంగును మాత్రం పులమకండి అని చెప్పి నేను కోరుతా ఉన్నాను. Thank you. జై తెలంగాణ, జై జాగృతి.